Hi friends, welcome to my channel మా అత్త recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో తొలి ఏకాదశి స్పెషల్ రెసిపీ వచ్చేసి పేలాల పిండి అండి. ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని నీళ్ళను వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నీళ్ళని మరిగించుకోవాలి. ఇలా నీళ్లు మరగడం స్టార్ట్ అయ్యాక 1 కప్ వరకు జొన్నల్ని వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా జొన్నలు పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి వేడి నీళ్ళు నొప్పేసి జొన్నల్ని వడకట్టుకొని తీసుకోవాలి. ఇలా జొన్నల్ని వడకట్టుకొని తీసుకోవాలి. 2-3 సార్లు కడిగి తీసుకోవాలి. ఇలా నీళ్ళు ఏమీ లేకుండా వడకట్టుకొని తీసుకోవాలి. పొడి క్లాత్ మీద వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఇలా తడేమీ లేకుండా ఆరబెట్టుకొని తీసుకోవాలి. ఇలా పూర్తిగా ఆరిపోయిన జొన్నల్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు వీటితోనే పేలాల పిండిని తయారు చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి బాండీని పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు జొన్నల్ని వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి పాప్ అవుతున్నప్పుడు కొంచెం గ్యాప్ ఇచ్చి మూత పెట్టుకొని పాప్ చేసుకోవాలి.
పేలాలన్నీ పేలడం ఆగిపోయిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలానే మిగిలిన జొన్నలన్నింటినీ కూడా పేలాల్లాగా వేయించుకొని తీసుకోవాలి. ఇవి పాప్ అవుతున్నప్పుడు కొంచెం గ్యాప్ ఇచ్చి మూత పెట్టుకొని పాప్ చేసుకోవాలి. ఇలా అన్నీ వేయించుకొని తీసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకొని ప్లేట్లోకి వేసుకోవాలి. మిగిలిన జొన్న పేలాలన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకొని 2 యాలకులు, మనం ఏ కప్పుతో అయితే జొన్నలు తీసుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకొని ప్లేట్లోకి వేసుకోవాలి. మళ్ళీ అదే మిక్సీ జార్లో 1/3 కప్ వరకు వేపిన శనగపప్పును వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకొని ప్లేట్లోకి వేసుకోవాలి. వేపిన శనగపప్పు వేయడం వల్ల పేలాల పిండి అనేది రుచి చాలా బాగుంటుందండి. కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పేలాల పిండి రెడీ అయిపోయింది.
ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.